మన ఫ్రీ కోచింగ్ సంబంధించి అక్షరాల రెండు లక్షల రూపాయల చెక్కును మన మాన్య మన మన ముఖ్య మన మంత్రి గారు అయినటువంటి సుభాష్ గారి చేతుల మీదుగా అందిస్తున్నారండి. కోట సతీష్ గారు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, అంటే మన కోచింగ్ని నిమిత్తం యాభై వేల రూపాయల చెక్కును అందిస్తున్నారండి. Thank you sir, thank you sir. ఎక్కడెక్కడ ఉన్నా మమ్మల్ని గ్యాదర్ చేసిన పర్సన్, దీనికి ఒక కర్త కర్మ క్రియ ఒక మూల బిందువు శ్రీ కృష్ణసాయి గారు. కృష్ణసాయి గారిని గురించి మా ఈ కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదిక అయినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసేటువంటి అభ్యర్థి అందరికీ ఆల్ the best. So ఎక్కువగా మాట్లాడడం, సమయం చాలా విలువైంది. సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి రెగ్యులర్ ఎగ్జామినేషన్ చిన్న తేడా ఏమిటంటే, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కష్టంగా ఉండవు, కన్ఫ్యూజ్గా ఉంటాయి, అంతే తేడా. ఒక చిన్న క్వశ్చన్ ఏ
Thank you sir. మరి మన మెటీరియల్ నాకు తెలిసి స్టేట్లో ఎక్కడే మెటీరియల్ ఉండదండి, ఎందుకంటే నేను చూసిన మెటీరియల్ ఏదైనా అన్ని సబ్జెక్ట్ అందిస్తున్న మన మంత్రి గారికి, టీం సుభాష్ వారికి కూడా ఒకసారి మీ కరతాళ మధ్య.
ఒకసారి ఉండండి సార్, అందరూ ఒకసారి. సచిన్ గారికి, సచిన్ గారు
తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ నుంచుంటే బాగుంటుంది కదా అనే తీసుకున్న వాళ్ళు ఇక్కడ నుంచుంటే బాగుంటుంది కదా. పట్టు
సార్,
వెళ్ళిపోకండి, ఈ కింద నుంచుందరు, అందరూ పైన నుంచుంటారు. ఇలా చూడం, ఇదంతా ఒక సెట్ట, ఇవన్నీ కావాలా? ఇవన్నీ తర్వాత
తర్వాత తిరిగి లేకపోతే
తీసే కలిసిపోతుంది. పట్టుకెళ్ళిపో, పట్టుకెళ్ళిపో. అలాగా.
వాళ్ళ కష్టం నుంచి వచ్చేస్తాం ఒంగోలు.
అంటే అవి సార్ అదొకటి ఇచ్చామని చెప్పు.
లైన్లో నుంచోబెట్టి వాళ్ళని కొంతమందిని కింద నుంచోబెట్టారు అనుకో, ఫోటో తీసుకోవచ్చు. చెప్పు చెప్పు సార్ వచ్చేస్తారు సార్. లైన్గా నుంచుంటే స్టూడెంట్స్ కింద నుంచి కింద నుంచుంటే బాగుంటుంది. క్లా లైన్
ఈరోజు.
ఒకసారి లైన్ సార్ సెంటర్ లైన్ స్టూడెంట్స్ అన్న మీరు.